మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్లో కథలు, కవిత్వం, మ్యూజింగ్స్, లేఖలు, పాటలు, సామాజికమైన విషయాలు వింటున్నారు కదా. ఈరోజు ఈ ఛానల్లో కథ వినిపించుతామని మీ ముందుకు వచ్చాను. మార్పొద్దు మాకు మార్పొద్దు. ఈ కథ రెండు వేల పదిహేడవ సంవత్సరం ఏప్రిల్ నెల ప్రజాసాహితీ మాసపత్రికలో ప్రచురితమైనది. మార్పొద్దు మాకు మార్పొద్దు, రచన వనజ తాతినేని. కథ వినండి. బావగారు బావగారు బాగున్నావా? రామారావు నవ్వుకుంటూ తల ఊపాడు. నీ నెత్తిన ముత్యాల వాన కురవా, ఎంత బాగా నవ్వుతావు. ముచ్చుమొహం నాయాళ్ళు మమ్మల్ని చూస్తే చాలు మీదపడి ఏం చేస్తామో అన్నట్టు ముళ్ళపంది పక్కన ఉండట్టు అవతలకి పో పో అని తరుముతారు. నువ్వట్ట కాదు, బంగారు బావవి. ఓ ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. మళ్ళీ నవ్వాడు రామారావు. నవ్వుతో చంపేస్తావా ఏంటి? ముద్దు తీసుకుని జేబులో అన్నా వేసుకో అని బుగ్గగిల్లింది. నిన్న అశోక్ నగర్లో పండ్ల బళ్ళ దగ్గర చూశాను నిన్ను. ఆటో దిగి యాపిల్ కాయలు తీసుకుని వెళ్ళింది నువ్వే కదూ? సమాధానం చెప్పకుండా రెండు చేతులు కలిపి చప్పట్లు కొడుతూ నవ్వింది. మాకొచ్చే లాభం ఎంత? రోజూ వచ్చి ఈ వరసాన అన్నేసి కాయలేసుకెళ్తుంటే మేము ఏం బేరాలు చేయగలం అని పండ్లబ్బాయి విచారపడ్డాడు. ఇట్టా అందరి మీద పడి దోచుకు తినకుండా పని చేసుకోవచ్చుగా అన్నాడు సొరుగులో నుండి ఇరవై రూపాయల నోటు తీసి ఇస్తూ. మీరు మాత్రం వ్యాపారాలు చేసి జనం దగ్గర దోచుకు తినడంలా? అట్టగే మేమును. బొగ్గలాగి ముద్దు పెట్టుకుని అతనిచ్చిన నోటు తీసుకుని జాకెట్లో పెట్టుకుంటూ తిప్పుకుంటూ వెళ్ళింది. రామారావు రోడ్డుపైకి చూశాడు. పది మంది దాకా హిజ్రాలు. అందులో అందరికన్నా ఎక్కువ అందమున్న మనిషి రోడ్డు మధ్యలో ఉన్న గాంధీ బొమ్మ పక్కనే నిలబడి మిగతా వాళ్ళని షాపుల వెంట తిరిగి డబ్బులు వసూలు చేసుకురమ్మని పురమాయిస్తుంది. వారానికి రెండు మూడు సార్లు అదే పని వాళ్ళకి. ఎవరైనా షాపు యజమాని డబ్బివ్వకపోతే ఎందుకివ్వవు నువ్వు అంటూ వాదనకు దిగుతారు. ఇంకాస్త మొండిగా ఉంటే బూతు సంభాషణలు చేస్తూ మీద మీద పడటం, కట్టుకున్న చీరని కిందికి లాగి చూడు చూడు అంటూ రహస్య అంగాన్ని చూపిస్తూ భయభ్రాంతికి గురి చేస్తారు. వాళ్లతో ఈ గొడవంతా ఎందుకని చాలామంది షాపు ముందుకొచ్చి అడగగానే పదో పరకో ఇచ్చి పక్కకు పంపేస్తారు. తర్వాత ఇంకో రోజు రామారావు హోటల్ ముందు అలాంటి సరదా సంభాషణే.
అదే ఇరవై రూపాయల నోటు ఇచ్చే చెయ్యి, అడిగే అదే ప్రశ్న. రోజూ ఇట్టాగే అంటావు, మాకు పని ఎవరిస్తారేంటి? నువ్వు కానీ ఇస్తావా ఈ హోటల్లో పని? అంది హిజ్రా. నువ్వు వచ్చి చూడు, ఇస్తానో లేదో. ఇదే మాట మీద ఉండాలి బాబోయ్. నా పేరు తేజ, రేపే వస్తా. నా ఇష్టమై నేను పని మానేస్తే తప్ప నువ్వు నన్ను తీసేయకూడదు. అట్టా అని మాటియ్యి అంది అరచెయ్యి ముందుకు చాచి. నేను మాటిస్తున్నా, నువ్వు రేపటి నుంచి పనిలోకి రావాలి మరి. జయా, నేను కొట్టు దగ్గరికి వెళ్ళి రావాలి, వచ్చి కౌంటర్లో కూర్చుంటావా? క్రింద నుండి రామారావు పిలుపు. ఇదిగో వచ్చేస్తున్నానండి, వెళుతూ పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వెళ్ళండి, రెండు పనులు అయిపోతాయి కదా అన్న ఐదు నిమిషాలకి రామారావుని పంపి క్యాష్ కౌంటర్లో కూర్చుంటూ టేబుల్స్ మధ్య గిరగిరా తిరుగుతున్న మనిషిని చూసి తెల్లబోయింది. చెమ్కీ వరకు చీర, వీపంతా కనిపించే జాకెట్, నడుం మడత కనిపించేటట్టు కట్టిన చీర, సగం వక్షం కనిపించేలా వేసుకున్న పైట, మేకప్ ఎంత మందంగా వేసినా షేవింగ్ చేసిన గడ్డం గుర్తులు, బండ పెదాలకి దిట్టంగా అద్దుకున్న లిప్టిక్, నల్లగా మోటుగా బండగా నరాలుబ్బి కనపడుతున్న చేతులకు పెట్టుకున్న మెహందీ, మోచేతులు దాకా వేసుకున్న రంగురంగు చౌక రకం గాజులు, పింక్ కలర్ గోళ్ల రంగు చూస్తుంటే ఒళ్ళు గొగ్గురు పొడిచింది. ఎవరేమా అడిగింది అసహ్యంగా ముఖం పెట్టి. కొత్తగా పనిలో చేరింది. సర్వర్స్ తక్కువై కస్టమర్స్కి టిఫిన్స్ అందటం లేదని సార్గారు పెట్టారమ్మా అన్నాడు చిన్న. ఎక్కడి నుండి తీసుకొచ్చారు ఈ సంతని? నేను తీసుకొచ్చింది చాలక ఇంకొకరినా? ఆయన చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి. ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే కస్టమర్స్ వస్తారా? విసుక్కుంది. చిన్న బిక్కమొహం వేసుకుని నిలబడ్డాడు. ఏడాది క్రిందట వాడు అలా హోటల్కి వచ్చి చేరిన వాడే. రామారావు రైలు దిగి వస్తూ జ్వరంతో పడి ఉన్న వాడిని తీసుకొచ్చాడు. ఎవరు కన్నబిడ్డో వాళ్ళ నాన్న కొట్టాడని ఇంట్లో నుంచి పారిపోయి వచ్చాడంట. తిండి లేక జ్వరంతో సోయ తప్పి ఉన్నాడు. నాలుగు రోజులుంటే వాడి వివరాలు చెబుతాడు. ఈలోపు వాడిని కాస్త కనిపెట్టుకుని చూస్తే చాలు అని చెప్పి ఏడాదయింది. వాడిది ఏ ఊరో చెప్పడు. ఏనాడు అమ్మ నాన్న ఇల్లని అనడు. తిండి మకం అన్నీ ఇక్కడే. నూనె డబ్బాలు వేసుకుని వచ్చి రాగానే రామారావుతో గొడవ పడింది జయ. అందరూ అట్టా అంటే పేదాబిక్కి ఎట్టా బతుకుతారు జయ? మనిషి అన్నాక కాస్తన జాలి దయ ఉండొద్దు. మాకు పని ఎవరిస్తారు అంటున్నారు వాళ్ళు. మనం పనిచ్చి చూద్దాము. అన్నీ సక్రమంగా ఉన్న వాళ్ళకే పనిస్తే మాత్రం మనకు సమస్యలు రాకుండా ఉన్నాయా? సమస్యలలో ఇది ఒక సమస్య అనుకుంటే పోలా? ఈ రోజుల్లో ఎవరిని ఎవరు ఉద్ధరించక్కర్లేదండి. ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకుంటే చాలు. అది వరకు రైలులో పురుడు పోసిన మనిషి గురించి చెప్పాను చూడు, గుర్తుందా? అడిగాడు రామారావు.
ఆమె ఈమె అన్నాడు. ఆ మాట చెప్పగానే కొంచెం ప్రసన్నమైంది జయ. రిజిస్ట్రార్ ఆఫీస్లో పనిచేస్తూ మధ్యాహ్నం టిఫిన్ చేయటానికి వచ్చిన రవికుమార్ చేతులు కడుక్కుంటూ, రైలేంటి పురుడేంటి రామారావు గారు అని అడిగాడు. కదిలే రైలులో ఒక ఆడకూతురుకి నొప్పులొస్తే అందరూ మాకెందుకులే అని పక్క బోగీలోకి వెళ్ళిపోయారట. అందులో ఆడవాళ్ళు కూడా బోలెడు మంది ఉన్నారు. అప్పుడు ఈ తేజానే నొప్పులు పడుతున్నామె పక్క నుండి ధైర్యంగా పురుడు పోసిందట. వాళ్ళల్లో స్పందించే గుణము మానవత్వము లేదనగలమా? స్టేషన్లో బండి ఆగాక మాత్రం అందరూ వచ్చి ఆమెను మెచ్చుకున్న వాళ్ళే. ఆ న్యూస్ మర్నాడు పేపర్లో కూడా వచ్చింది. ఫోటో కూడా వేశారు. ఆమె ఈమె అంటూ తేజాని చూపించాడు. వెరీ గుడ్, వెరీ గుడ్, ఇక్కడేమిటి మరి? ప్రశ్నార్థకం అతని గొంతులో. ఈ రోజు నుండి ఇక్కడ సర్వర్గా పనిచేస్తానంటుందండి, అవకాశం ఇచ్చి చూద్దామని. వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి పని చేస్తున్నారు అంటూ మెచ్చుకున్నాడు. టిఫిన్ సర్వ్ చేసిన తేజకి పది రూపాయల టిప్ కూడా ఇచ్చాడు. రామారావు గారు, ఏంటండి ఈ దరిద్రాన్ని తీసుకొచ్చి సర్వర్గా పెట్టారు? తిండి తినపోతే వాంతి వస్తుంది. ఆ కుజ్జాదాన్ని మానిపిస్తే తప్ప మీ హోటల్లో అడుగు పెట్టను. కొంపదీసి దానితో వంటగింట చేయించడం లేదు కదా అన్నాడు సూర్యనారాయణ. అతనొక రచయిత. టన్నుల కొద్దీ మానవత్వాన్ని గుమ్మరించి కథలు రాస్తూ ఉంటాడు. సార్, వాళ్ళ వేషధారణ కన్నా గర్భదారిద్ర్యం కన్నా మన భావదారిద్ర్యం ఇంకా నీచమైంది సార్. ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది. వాళ్ళు ఎట్టాపోతే మనకి ఎందుకండి, ఎవరి రాత వాళ్ళది. కుక్క బతుకు కుక్కది, పంది బతుకు పందిది. ఏమైనా వాళ్ళని చూస్తే అసహ్యమేస్తుందండి అన్నాడు వీలైనంత అసహ్యంగా ముఖం పెట్టి సూర్యనారాయణ. మనం మాత్రం అందరం ఒకేలా ఉన్నామా? ఏ అవకరము లేకుండా ఉన్నామా? వాళ్ళు అలాగ తప్ప వేరొకలా బతకలేమని తెలిసిన వాళ్ళు దబాయించో దౌర్జన్యంగానో అడుక్కు తింటూనో ఏదో విధంగా బతుకుతున్నారు. అది ఇష్టం లేని వాళ్ళు పని చేసుకుని బతుకుతామంటున్నారు. వాళ్ళకి ఏదో చేయూతనివ్వాల్సింది పోయి అలా అసహ్యించుకుంటే ఎట్టగండి? పోనీ ఇంకెట్టా బతుకుతారో మీరే ఆలోచన చేసి రేపు చెప్పండి, సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు రామారావు. ముఖం గంటు పెట్టుకుని వెళ్ళిపోయాడు సూర్యనారాయణ. పరిచయమన్న కొద్ది మందితోనే తనకి పోరాడటం ఇంత కష్టంగా ఉంటే ఇంత పెద్ద లోకంలో తేజ లాంటి వాళ్ళు ఎట్లా పోట్లాడగలరు? అందుకే వాళ్ళల్లో ఆ కసి ద్వేషం అనుకున్నాడు రామారావు.
ఆ రాత్రికి తేజాకి వంట చేసే షెడ్లో చివరి గదిని ఖాళీ చేయించి వసతి సౌకర్యం కూడా కల్పించాడు. చిన్నా కూడా నేనిక్కడే ఉంటాను అని ఉబలాటపడ్డాడు. చిన్నాను చూస్తుంటే ఇంటి దగ్గరున్న తమ్ముడు గుర్తొచ్చాడు తేజాకి. పాలు కారే బుగ్గలు, ప్రతిదాన్ని ఆసక్తిగా ఆశ్చర్యంగా చూసే కళ్ళు. ఒరే చిన్నా, తేజాని చూస్తుంటే నీకు భయం వేయటం లేదా? వాడితో కలిసి ఉంటానంటున్నావు అడిగింది జయ. భయం ఎందుకమ్మా, ఆళ్ళు మనుషులేగా అన్నాడు ఆరిందలాగా. నీకెంత ధీమారా, తర్వాత ఎప్పుడైనా ఏడ్చుకుంటూ వచ్చావనుకో నీ కాళ్ళు విరక్కొట్టి పొయ్యిలో పెడతా అంది జయ. బావగారు ఏమీ తోచక చచ్చిపోతున్నా, ఏ సినిమా కన్నా పోదామంటే అక్కడ మా అడ్డాల మంద కనపడి లాక్కుని పోతారు. ఒక టీవీ పెట్టకూడదు? ఇప్పుడు టీవీ అడుగుతావు, కొన్నాళ్ళకి ఏసీ అడుగుతావు. నువ్వెప్పుడు పోతావా అని నేను ఎదురు చూస్తుంటే నువ్వు నిట్టాడిలా పాతుకుంటున్నావు. ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే మీ ఊరు పోకూడదా తేజ అంది జయ. ఆయనే ఉంటే బోడిగుండెందుకు అన్నట్టు ఆడ మాత్రం ఎవరుండారక్కా? ఆదరించి ఇంత ముద్ద పెట్టేవాళ్ళు ఎవరూ లేరు. ఎగతాళైన బతుకు కదా ఇది, విచారం నింపుకుని చెప్పింది. నిజంగా ఎవరూ లేరా? లెక్కకి చాలా మంది ఉంటారక్క. ఉండాళ్ళందరూ మనకు అయినాళ్ళు కాలేరుగా. పుటకలో లోపం వచ్చిందే అని కడుపులో పెట్టుకుని చూసిన వాళ్ళు ఎవరూ లేరు. చూడాల్సిన అమ్మేమో చచ్చిపోయింది. దుఃఖం పొర్లుతూ ఉండగా వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడవకు తేజ, ఇక్కడ మేమందరము లేము అంది భుజం మీద చెయ్యేసి. ఆ మాత్రం దగ్గరతనానికి కరిగిపోయి ఇంకా ఏడ్చింది. జయకి రామారావుకు కూడా కన్నీళ్ళొచ్చాయి. చిన్న తేజ పక్కనే అతుక్కుపోయి, ఏడవకక్క, నాకు ఏడుపొస్తుంది అంటుంటే వాడిని దగ్గరికి తీసుకుంది. ఓ పది రోజుల తర్వాత ఇంట్లో ఉన్న పాత టీవీ తీసుకొచ్చి తేజ వాళ్ళ గదిలో పెట్టించాడు రామారావు. అర్ధరాత్రి పాటలు చూస్తూ, ఒరే చిన్న, నేను కూడా డ్యాన్స్ వేస్తా, కరీనా కపూరు కత్రీనా కైఫ్ డ్యాన్స్ వేయనా అంటూ అడిగి సమాధానం కోసం చూడకుండానే డ్యాన్స్ వేస్తూ ఊగిపోయింది. చిన్న కళ్ళార్పకుండా ఆమెనే చూస్తూ, అక్కా, సినిమాలో వాళ్ళకి నీకు తేడా ఏమీ కనిపించలేదు, అచ్చం వాళ్ళలాగే ఉన్నావు అన్నాడు. అక్కా, నేను కూడా నీలా మారతానక్కా అంటూ తేజ చీరను చుట్టుకుని తలపై పిన్తో పూలు పెట్టి ముందుకు వేలాడేసుకుని తను కూడా తేజలాగా డ్యాన్స్ వేయటానికి ప్రయత్నించేవాడు చిన్న. వద్దురా చిన్న, సార్ గారు మంచాడు, జయ్యక్క మంచిది, బాగా వంట చేయటం నేర్చుకో, నీకు తీరుకుంటే చదువుకో, అంతేగాని నాతో పోల్చుకోబాకు, పాడు బతుకు మాది అంటూ కన్నీళ్లు పెట్టింది. ఎన్నో ఏళ్ల నుండి అలవాటుగా ఆ హోటల్కి వచ్చే సూర్యనారాయణ అతను రాకపోవటమే కాకుండా మరికొందరినీ హోటల్కి రాకుండా చెడగొట్టాడు.
అదివరకటి కన్నా కస్టమర్స్ తక్కువ రావటం, రామారావు దిగులు పట్టడం చూసి, రామారావు గారు మీరు ఆమెకు పనివ్వటం బాగానే ఉంది కానీ ఆ అలంకారమే బాగోలేదు సార్. నేను ఒక ఐడియా చెప్తాను, కాకపోతే మీకు ఖర్చు బాగా అవుతుందేమో అన్నాడు రవికుమారు. అన్ని రోజులు ఒకటేలా గడిస్తే ఏం బాగోదులేండి, అప్పుడప్పుడు కొన్ని ప్రయోగాలు చేయాలి. ఏం చేయాలో చెప్పండి. హోటల్లో పనిచేసే వాళ్ళందరికీ డ్రెస్ కోడ్ పెట్టేయండి, అప్పుడు జనాల చూపు అంతెక్కువగా ఆమెపై పడదు అన్నాడు. అది నిజమే అనుకున్నదే తడవు అప్పటికప్పుడు స్టాఫ్ అందరికీ రెండేసి జతల బట్టలు కుట్టించాడు. దర్జీ వచ్చి కొలతలు తీసుకుంటున్నప్పుడు, బావగారు బావగారు మీరిట్టా నాకు అన్యాయం చేస్తారని అనుకోలేదండి. చీర కట్టుకోకుండా, గాజులు వేసుకోకుండా, పూలు పెట్టుకోకుండా నేను ఉండలేనయ్యా అని మొత్తుకుంది. ముక్కు చీదింది కూడా తేజ. నీకు పని కావాలా, అవన్నీ కావాలా? అవన్నీ కావాలనుకుంటే రాత్రిపూట కట్టుకో, పెట్టుకో. నీకు పని ఇచ్చి నష్టం తెచ్చుకుని రామారావు గారిని హోటల్ మూసేసుకుని రోడ్డును పడమంటం బాగుందా చెప్పు అని అనునయంగా చెప్పాడు రవికుమార్. కొంత ఆలోచనతోనూ కొంత అయిష్టంతోనూ అందరితో పాటు డ్రెస్ వేసుకుని పనిచేయటానికి ఒప్పుకుంది తేజ. అదివరకంతా డ్రెస్ కోడ్ పెట్టామా, కొత్తగా ఇప్పుడెందుకు? నలభై యాభై వేలు అదనపు ఖర్చు కాకపోతే ఇలా ఒక్కోటి పెంచుకుంటూ పోతే మనకు మిగిలేది చెప్పే. ఏటేటా అద్దె పెరుగుతుంది. ఎంత బాగా క్వాలిటీ మెయింటైన్ చేసినా నిజాయితీగా ఉన్నా పై వాళ్ళకిచ్చే మామూలు తగ్గట్లేదు. ఖర్చులు పెరుగుతున్నాయి, లాభాలు తగ్గుతున్నాయి. వింటున్నారా నేను చెప్పేది? మీకే, గోడకు కాదు అంటూ విసుక్కుంది జయ. హోటల్ పెట్టి పదేళ్ళయింది, సొంత స్థలం కొనలేకపోతున్నాము. వస్తున్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకుంటేనే కదా పిల్లల్ని బాగా చదివించగలం అనుకుంటే నువ్వు జనాన్ని ఎట్టా ఉద్ధరించాలా అని చూస్తున్నావు. భగవంతుడే కాపాడాలి మనల్ని. ఓసి పిచ్చి మొహమా, మనమేం తెచ్చామే? ఒక మూకుడు రెండు గరిటెలు తప్ప. నేను చదివిన డిగ్రీ చదువు ఉద్యోగం ఇచ్చిందా? మా నాన్న పట్టుకున్నట్టు నేను గరిటె పట్టుకున్నా. చేతిలో విద్య ఉంటే ఎక్కడైనా బతకగలం. మన పిల్లలకైనా అంతే. బాగా చదువు చెప్పిద్దాం, వాళ్ళ బతుకులు వాళ్లే బతుకుతారు. కొంప గట్రా నగలు నాణ్యాలు అమర్చటం మన వల్ల అవుద్దా ఏంటి? ఎప్పుడూ నేల మీదే నడుస్తానంటావు. కలలు కని వాటిని నిజం చేసుకుందాం అని పిల్లల విషయంలో అయినా అనుకోవు. నీలాంటి తండ్రికి పుట్టడం నా పిల్లల అదృష్టం. ఆమె మాటల్లో వ్యంగ్యం అర్థమైంది రామారావుకి. మాటల్లో తన ఆలోచనలు అలా బయట పెడుతుంది తప్ప నేను చేసిన పనికి ఎప్పుడూ అభ్యంతర పెట్టదు జయ. ఆమె సహకారం లేకుండా నేనేం చేయగలను అనుకున్నాడు లోపల.
ఆ హోటల్లో అటూ ఇటూ కాని మనిషి పనిచేస్తుందట, మనం కూడా వెళ్ళి చూసొద్దాం రండి అంటూ వచ్చేవాళ్ళు ఎక్కువయ్యారు. రామారావు హోటల్కి రష్ ఎక్కువైపోయింది. వచ్చిన కస్టమర్స్ అందరికీ నమస్కారం చెప్తూ ఆహ్వానించటం, మధ్య మధ్య ఇంకేం కావాలి బావగారు, కాఫీ ఇమ్మంటారా బావగారు, టీ ఇమ్మంటారా, రెండూ కలిపి ఇమ్మంటారా అంటూ జోక్స్ వేస్తూ తెగ సందడి చేయటం మొదలెట్టింది తేజ. రామారావు కౌంటర్లో లేనప్పుడు టేబుల్స్ మధ్య డ్యాన్స్ వేస్తూ ఇంకా అలరించటం చేస్తుండటంతో తేజకి టిప్పులు బాగానే రాసాగాయి. అందరూ వస్తున్నారు, అందరికీ లేని పట్టింపు నాకు మాత్రమే ఎందుకు అంటూ హోటల్కి రాసాగాడు సూర్యనారాయణ. కానీ తేజ సర్వ్ చేస్తున్నప్పుడల్లా ఆ పేడి మనిషిని నాకు సర్వ్ చేయటానికి వీల్లేదు, నా ఆచారమంతా భ్రష్టు పట్టిపోతుందంటూ అసహ్యంగా మొహం పెట్టుకునే అతని వైఖరిని గమనించాడు రవికుమారు. అతని కళ్ళు తెరిపించాలనే ఉద్దేశంతో అతన్ని చూసినప్పుడల్లా చర్చలు చేయటం మొదలెడతాడు. అయ్యా సూర్యనారాయణ గారు, ఆ థర్డ్ జెండర్స్ చదువుకోవటానికి బళ్ళోకి వస్తే హేళన చేసేది మనమే, ఇళ్లకు పిలిచి దీవెనలిప్పించుకుని కానుకలు ఇవ్వటం అలవాటు చేస్తున్నది మనమే. వాళ్ళు అలా తయారవటానికి ఇతోధికంగా మనము ఓ చెయ్యి వేస్తున్నాం కదా, అది మర్చిపోయి ఇప్పుడు చేదరించుకోవటం మాత్రం న్యాయమేనా అంటాడు. వేదవది, మనదేముందండి, ఎలక్షన్స్ అప్పుడు ఓట్ల కోసం తిరుగున్న నాయకులు గెలిచాక వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించడంలో కూడా సహాయం చేయరు. వీళ్లకు నిరుద్యోగ భృతో పెన్షన్ ఏర్పాటు చేయొచ్చుగా. వీళ్ళు జనాలను పీక్కుతుంటుంటే పోలీసులు చోద్యం చూస్తూ కూర్చుంటారు. మొన్నటికి మొన్న ఓ కుజ్జాది మా అబ్బాయి చేతిలో ఫోన్ లాక్కుని జంప్ అయిపోయింది. పాతిక వేల ఫోను ఎవరికి చెప్పుకోవాలి మేము అని వాపోయాడు సూర్యనారాయణ. నిజమేనండి, అట్టా చేయటం మా వాళ్ళకి అలవాటే అంది తేజ. అలా హిజ్రాల మంచి చెడు బేరీజు వేసుకుంటూ రోజులు సాఫీగా సాగిపోతున్నప్పుడు ఒక పోలీసు వచ్చాడు. అతన్ని చూసి గబగబా లోపలికి వెళ్ళిపోయింది తేజ. ఆ కొజ్జాగాడిని పనిలో పెట్టుకున్నారు, జాగ్రత్త రామారావు గారు, ఏదో ఒకరోజు వాడి మూకతో కలిసి మొత్తం దోచేసిపోతారు. వాళ్ళు దౌర్జన్యంగా అడిగి తీసుకుంటారు, తినేవి లాక్కెళతారు, కానీ దొంగతనం చేస్తారనే మాట నేను ఎప్పుడు వినలేదండి. వాళ్ళని మీరెన్ని దొంగతనాల కేసులో అరెస్టు చేశారో చెప్పండి సార్. మొన్న ఈ మధ్య ఈ కొజ్జాది బ్యూటీ పార్లర్కి వెళ్ళిందట. కనపడిన నెక్లెస్ బాగుందని పట్టుకుపోయిందట. ఆ బ్యూటీ పార్లర్ ఆమె కంప్లైంట్ ఇచ్చి వెళ్ళింది. మాట మాటకి కొజ్జాది కొజ్జాది అనకపోతే పేరుతో పిలవచ్చు కదండి. ఆమె పేరు తేజ అని చెప్తుందిగా.
మీరు చెప్పారు కదా, ఇక నుండి అట్టాగే పిలుస్తాను వ్యంగ్యంగా అంటూనే లోపలికి వెళ్ళి కూర్చుని టిఫిన్కి ఆర్డర్ పెట్టాడు. తేజ అతనికి సర్వ్ చేసింది. నిలబెట్టి ఏదో అడుగుతున్నాడు. వారిద్దరి మధ్య కాసేపు వాదన. రోజులాగానే రామారావు దగ్గరికి డబ్బుల కోసం వచ్చి నిలబడింది ఒక హిజ్రా. అనుకోకుండా ఆమె దృష్టి తేజపై పడింది. ఒంటి మీద డ్రెస్ని, ఆమె చేస్తున్న పనిని ఆశ్చర్యంగా చూసి, నువ్విక్కడ సచ్చావా? నువ్వు మీ ఊరు వెళ్ళిపోయావనుకుంటున్నాము. ఉండు, నీ సంగతి పెద్దమ్మతో చెప్తా తర్జనగా వేలు చూపిస్తూ వెళ్ళింది. ఆ సాయంత్రం పూట ఆరేడు మంది ఎప్పుడూ లోపలికి రాని వాళ్ళు హోటల్ లోపలికి చొరబడ్డారు. టేబుల్ ముందు టిఫిన్ కోసం కూర్చున్నారు. వాళ్ళని చూసి తేజ గతుక్కుమంది. వాళ్ళు అడిగినవన్నీ తెచ్చిచ్చింది. తిన్నంత తిని బిల్లు ఇస్తాం, బయటకు రా నమ్మకంగా పిలిచారు. వాళ్లతో కలిసి బయటకొచ్చింది. ఉంటే గుంపులో గోవిందలాగా నువ్వు మాతోనే ఉండాలి, లేదా మీ ఊరికి పోవాలి. ఇక్కడ పనెందుకు చేస్తున్నావు? పెద్దమ్మ నిన్నొచ్చి డబ్బులు కట్టమంది. అక్కో, నేనెందుకు డబ్బులు కడతానక్కా? ఈ అడ్డా పెద్దమ్మ సొంతమా ఏంటి? నేను కష్టపడి సంపాదించుకుంటున్నా, మీతో కలవాల్సిన పని లేదు. మీరు చేసే పాడు పనులు చేయాల్సిన అవసరం లేదు. మూసుకుని పోండక్కా. మందలు మందలుగా ఎప్పుడు ఇట్టా రాబాకండి, నా నోటికాడ తీయబాకండి అని తేజ లోపలికి వచ్చేసింది. పది రోజుల తర్వాత రాత్రి నిశ్శబ్దపు దుప్పటి కప్పుకోవటానికి తయారుగా ఉంది. హోటల్ మూసేసి పై భాగంలో ఉన్న ఇంట్లోకి వెళ్ళిన కాసేపటికే రోడ్డు మీద జరుగుతున్న గలాటాన్ని గమనించి బయటకొచ్చాడు రామారావు. పది మంది దాకా ఉన్న హిజ్రాల సమూహం, వాళ్ళ మధ్యలో తేజ వాళ్ళ మాటలే మాట్లాడుతూ నోరేసుకుని అందరినీ చెలుగుతుంది. వాళ్ళందరూ ఊహ్యాత్మకంగా తేజ చుట్టూ దడికట్టేశారు. ఏదో అనర్థం జరగబోతుందని సూచన అందుతుంది అతనికి. వాళ్ళని అదుపు చేయటం తన వల్ల కాదనుకుని పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తూ ఉండగానే, పెద్దమ్మ ఎవరని అంటావా? పనిచేసి బతుకుతానంటావా? పనిచేసి బతుకుతావంట్రా? పనిచేసి అనే ఆ మాట అనకుండా కొట్టండిరా నా కొడుకుని అంటూ తేజాని పిడిగుద్దులు గుద్దుతూ కిందకి నెట్టేశారు. ఏంటి గొడవ? ఎందుకు కొడుతున్నారామ్ని అడుగుతూ గబగబా కిందికి వస్తూనే ఉన్నాడు రామారావు. అక్కో, మగాణ్ణి పిలిచినట్టు వాడు వీడు అంటావేంటక్కా? నేను ఆడదాన్ని కదా, అది ఇది అనొచ్చు కదా. దెబ్బలు తిన్న బాధ కన్నా కూడా ఆడదాన్ననే స్పృహపోతున్నందుకు ఎక్కువ బాధతో అంటుంది తేజ. నిన్ను మాలో కలుపుకుంటే మాత్రం నువ్వు మాలాగా ఉన్నావంట్రా? పని చేసుకుని బతకాలనే బుద్ధి నీకెందుకు పుట్టాలిరా? పైగా పేపర్లో కూడా సర్వరేషన్లో ఈడి ఫోటో, అది చూసిన పతేవాడు మీరు కూడా అట్టా కష్టపడి బతకొచ్చుగా అంటున్నాడు. ఇక్కడ నీకు పనిచ్చినట్టు మాకెవరు ఇస్తారా నాయాల అంటూ కసిగా అందరూ కలిసి తేజాని చితకబాదేసి ఆపై ఇనప రాడ్తో తలపై బాదేసి రెడీగా పెట్టుకున్న ఆటో ఎక్కి పరారైపోయారు. రామారావు జరిగిందేమిటో అర్థమై నిశ్చేష్టుడిలా నిలబడిపోయాడు. అక్కా, తేజక్క, మాట్లాడక్కా, నువ్వు మాట్లాడకపోతే నాకు భయమేస్తుందక్కా. అక్క తలని ఒడిలో పెట్టుకుని ఏడుస్తున్నాడు చిన్న. ఒరే చిన్న, నువ్వు నాలాగా మారొద్దురా, మీ ఇంటికి వెళ్ళిపో, బాగా చదువుకో, నాలాగా మారొద్దురా, మారొద్దు, మారొద్దు, మారొద్దు తలవాల్చేసింది. పై అంతస్తు నుండి కిందికి చూసిన జయకి చిన్న ఒడిలో తలవాల్చేసిన తేజ, చీలికలైపోయి రక్తంతో తడిసిన చీరా జాకెట్, పక్కనే పడి ఉన్న ఫేడెడ్ బ్రా, తెగిన చెవినే వ్రేలాడుతున్న బుట్టలోలాకులు, దూరంగా విసిరేసిన సవరపు జడ, అందులో వాడిన పూలు చాలా వికృతంగా కనపడ్డాయి. వాళ్ళ సమూహంలాగే, మిగిలిన సమాజంలాగే. మార్పొద్దు మాకు మార్పొద్దు. రచన వనజ తాతినేని. ఈ కథ రెండు వేల పదిహేడో సంవత్సరం ఏప్రిల్ నెల ప్రజా సాహితీ మాసపత్రికలో ప్రచురింపబడింది. మిత్రులారా, కథ విన్నారు కదా, ఎలా అనిపిస్తుంది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. నా ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను మరి, మరొక మంచి కథతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.